Welcome to RM news. ఈరోజు కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. సాక్షి పేపర్కి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక లాటరల్ ఎంట్రీపై పిచ్చే మూడ్. వివాదాస్పద లాటరల్ ఎంట్రీ విధానంపై కేంద్రం వెనక్కి తగ్గింది. ఇటీవల విడుదల చేసిన ప్రకటన యూపీఎస్సీ రద్దు చేసినట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక బద్లాపూర్ భగా భగా. రాష్ట్రంలోని థానే జిల్లాలో బద్లాపూర్ ఇద్దరు చిన్నారులను అటెండర్ లైంగికంగా వేధింపులు, ఇక ఘటన ఉద్రిక్తతకు కారణమైనట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక వ్యూహాత్మక భాగస్వామ్యం, భారత మలేషియా మధ్య సమగ్ర వ్యూహాత్మక భాగస్వామ్యమే లక్ష్యం, ఇరు దేశాల మధ్య ప్రధానులు చర్చలు నిర్వహించారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ట్రంప్ ఓ లూజర్, బైడెన్. ఓవైపు అధ్యక్ష అభ్యర్థి పోటీ చేస్తూ మరోవైపు అమెరికాకు విఫలం దేశంగా అభివర్ణిస్తున్న ట్రంప్ పై బైడెన్ మండి పడ్డారు అన్నట్టు ఒక హెడ్లైన్ చూస్తున్నాం. ఇక అప్రమత్తంగా ఉండండి, రాష్ట్రంలో విస్తృతంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని జీనా జీవవాహినానికి ఎలాంటి ఆటంకాలు కలగకుండా తక్షణ చర్యలు చేపట్టాలని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి జిల్లా కలెక్టర్లతో ఆదేశించారన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక టెక్నికల్ క్లియరెన్స్ సీతారామ. ఇక సీతారామ ఎత్తిపోతల పథకం సీతమ్మ సాగర్ బహుళార్థ సాధక ప్రాజెక్టు డిపిఆర్ను టెక్నికల్ అప్రైజల్గా క్లియరెన్స్ కోసం పంపించేలా కేంద్రానికి జల సంఘానికి సిఫార్సు చేస్తున్నామని గోదావరి బోర్డు తెలిపినట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక విగ్రహానికి నిగ్రహం బలి. సచివాలయం ముందు రాజీవ్ గాంధీ విగ్రహ ఏర్పాటుకు వివాదం మంటలు రేపింది. నేతల విగ్రహం కోల్పోయేలా చేసింది. మాటలు తూటాన్ని పేల్చింది. అధికారంలో రాగానే రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగిస్తామన్న కేటీఆర్ వ్యాఖ్యలను ప్రతిగా రాజీవ్ విగ్రహంపై చేయి పడితే చెప్పు తెగుద్ది అంటూ సీఎం రేవంత్ రెడ్డి మాస్ వార్నింగ్ ఇచ్చారు. దీంతో నా మాటలు గుర్తుపెట్టుకో చీఫ్ మినిస్టర్, అధికారంలో వచ్చిన తొలి రోజే సచివాలయం పరిసరాల్లో ఉన్న చెత్తనంతా ఊడ్చి పారేస్తాం అంటూ BRS working president KTR counter ఇవ్వడం అధికార ప్రతిపక్ష పార్టీలో వేడి రాజేసింది అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక కొన్ని రోజులుగా బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య ఒక హాట్ టాపిక్గా వివాదాస్పదంగా కొన్ని వ్యాఖ్యలు అనేది చేసుకోవడం జరుగుతుంది ఒక వారం నుంచి. సో ఈరోజు కూడా కేటీఆర్ మరియు సీఎం రేవంత్ రెడ్డి ఇద్దరిపై కామెంట్లు చేసుకోవడం జరిగింది. ఇక ఇక చేయి వేస్తే చెప్పు తెగుడే, కేటీఆర్ను ఉద్దేశించి సీఎం తీవ్ర వ్యాఖ్యలు. దేశ సమగ్రతను కాపాడేందుకు రాజీవ్ గాంధీ తన ప్రాణాలు సైతం త్యాగం చేశారు. ఆయన సతీమణి సోనియా గాంధీతో 60 ఏళ్లు తెలంగాణ రాష్ట్ర కళ సహకరింది. రాజీవ్ విగ్రహాన్ని సచివాలయం ముందు పెడతామని మేము చెప్తే ఓ సన్యాసి అధికారంలో రాగానే తొలగిస్తామంటున్నారు. నీ అయ్యా విగ్రహం కోసం, దేశం కోసం ప్రాణం ఇచ్చిన రాజీవ్ గాంధీ విగ్రహం తీసేస్తావా? నీకు మళ్ళీ అధికారం అనేది కలలో మాట. రాజీవ్ గాంధీ విగ్రహం తీస్తా అని మాట్లాడతావా? చింతమడక పోతావు బిడ్డ. రాజీవ్ విగ్రహం దగ్గర పోతే నీ వీపు చింతపండు అవుతుంది. రాజీవ్ గాంధీ విగ్రహం తీయడానికి నువ్వు ఎప్పుడు వస్తావో తారీఖు చెప్పు, మా జగ్గన్నకు చెప్తా, ఆయన వచ్చి అక్కడ ఉంటాడు, అప్పుడు తెలుస్తుంది బిడ్డ నీకు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ముట్టుకుంటే అన్నట్టు ఒక వాక్యం అనేది చేయడం జరిగింది. కేటీఆర్ మొన్ననే ఈ వాక్యాన్ని చేయడం జరిగింది. ఇక మేము అధికారంలో రాగానే ఏదైతే సచివాలయం, తెలంగాణ సచివాలయం ముందు విగ్రహం, రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్న తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఆ విగ్రహాన్ని మేము అధికారంలో వచ్చిందంటే తీసేస్తాం, మీరు ఏ ప్లేస్ పెడితే ఆ ప్లేస్లో మేము పెడతామన్నట్టు కేటీఆర్ అనేది వ్యాఖ్యానించడం జరిగింది. దానికి సంబంధించిన ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు. ఇక దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన రాజీవ్ గాంధీ, ఇక సోనియా గాంధీ 60 ఏళ్ల కళలకు సంబంధించిన మన తెలంగాణ ఇచ్చారు. సో రాజీవ్ గాంధీ విగ్రహం అనేది పెడితే ఏమవుతున్నట్టు కౌంటర్ అనేది ఇవ్వడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి. ఇక తొలి రోజే చెత్తను ఎత్తేస్తాం, నా మాటలు గుర్తు పెట్టుకో చీఫ్ మినిస్టర్. సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను కేటీఆర్ కౌంటర్. అధికారంలో వచ్చిన తొలి రోజే సచివాలయం పరిసరాల్లో చెత్త తొలగిస్తాం, నీలాంటి ఢిల్లీ గులాంలు ఆత్మగౌరవాన్ని అర్థం చేసుకోలేరు, ముఖ్యమంత్రి నైజం వ్యక్తిత్వం ఆయన పెంపకాన్ని సూచిస్తున్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక నా మాటలు గుర్తుపెట్టుకో చీఫ్ మినిస్టర్, అధికారంలో వచ్చిన తొలి రోజే బిఆర్ డాక్టర్ అంబేద్కర్ సచివాలయం పరిసరంలో చెత్తను తొలగిస్తామని BRS working president KT Rama Rao అన్నారు. సచివాలయం ఎదుట రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు చేసంపై సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై కేటీఆర్ ఎక్స్ వేదికగా ఘాటుగా స్పందించారు. ఇలాంటి ఢిల్లీ గులాం తెలంగాణ ఆత్మగౌరవాన్ని అర్థం చేసుకోలేరు. చిన్న పిల్లల ముందు చెత్త మాటలు మాట్లాడిన సీఎం నైజాం వ్యక్తిత్వం ఆయన పెంపకాన్ని సూచిస్తుంది. ఆయన మానసిక రుగ్మత నుంచి త్వరగా కోలుకోవాలని కేటీఆర్ అనేది వ్యాఖ్యానించడం జరిగింది. ఇక మహిళలను సురక్షితంగా పని ప్రదేశాలకు వెళ్ళలేకపోవడం అంటే వారికి మానవత్వం, సమానతత్వం హక్కును కాల రాయడమే. మరో రేప్, హత్య జరిగేదాకా వేచి చూడాలేం. వైద్యులు, వైద్య సిబ్బంది భద్రతకు దేశవ్యాప్తంగా ప్రోటోకాల్ కావాల్సిందే. దానిని విధి విధానాలు రూపకల్పనకు వైస్ అడ్మిరల్ ఆర్తి సరణ్ సారథ్య టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేస్తున్నాం. మాపై నమ్మకం ఉంచి విధుల్లో పాల్గొనాల్సిందిగా దేశవ్యాప్తంగా ఆందోళనలు చేస్తున్న వైద్య సిబ్బందిని కోరుతున్నామంటూ సుప్రీంకోర్టు ధర్మాసనం సిజేఐ తెలపడం జరిగింది.
ఇక మరో రేపు హత్య జరిగినదే మేలుకోమా. కోల్కతా వైద్యురాలి అత్యాచారంపై సుప్రీంకోర్టు ఆత్మహత్య చిత్రం చారంటూ ప్రిన్సిపాల్పై ధ్వజం. ఇక అతనికి మరో పోస్టుగా ఎఫ్ఐఆర్ అంతా లేటా. మమతా సర్కారును దుర్పార పట్టిన ధర్మాసనం, నిరసనకారులపై ప్రతాపం చూపొద్దని ఆదేశం. హేతురాలి పేరు, ఫోటోలు మీడియాలపై ఆగ్రహం. ఇక కోల్కతా పోలీసులు తీరుపై తీవ్రంగా మండిపాటు, వ్యవస్థలో లోపాలు మరోసారి తెరపైకి సిజేఐ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక వైద్యులు భద్రతా టాస్క్ ఫోర్స్ కమిటీ ఏర్పాటు, కమిటీ ఏఐజీ ఆసుపత్రి చైర్మన్ డాక్టర్ నాగేశ్వర్ రెడ్డి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక తూనిగాల తిరుగుతూ నిఘా పెడుతుంది, తూనిగాల తిరుగుతూ నిఘా పెడుతుంది. సీతాకోక చిలుక వెడుతూ అక్కడికి పరిస్థితులను కళ్ళకు కట్టినట్టు చూపిస్తుంది. ఇలా బయో ఇన్స్పైర్ ఫ్లవర్స్ డ్రోన్ సాంకేతికలను ఐఐటి హైదరాబాద్ అభివృద్ధి చేస్తున్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఒక డ్రోన్ అనేది ఏర్పాటు కనుగొన్నట్టు, అంటే వాళ్ళు ఒక పరిజ్ఞానం అనేది చేశారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక చందాదారులు ఎవరు, మార్గదర్శిలో వారి వివరాలు తెలుసుకోండి, పత్రికలో విస్తృత ప్రచారం కల్పించండి. రిజిస్టర్ తెలంగాణ హైకోర్టు ఆదేశం. వివరాలు కోరుతూ అఫిడవిట్ చేయాలి. మాజీ ఎంపీ ఉండవల్లికి సూచన. ఈ మేరకు ఆర్బీఐ మార్గదర్శకాలు ఆదేశాలు జారీ చేస్తామని ధర్మాసనం. ఇక 2 వారాలు కౌంటర్ దాఖలు చేయాలని ఏపీ తెలంగాణ ప్రభుత్వానికి నిర్దేశం. విచారణ సెప్టెంబర్ 11కు వాయిదా వేసిన జస్టిస్ సుజోయ్ పాల్ ధర్మాసనం. ఇక మార్గదర్శి అక్రమాలపై ఆర్బీఐ తెలియజేసిందంటున్న అరుణ్ కుమార్, దాని ఆధారంగా చర్యలు చేపట్టవచ్చని కోర్టుకు నివేదిక అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తాం. ఇది ఈనాడుకు సంబంధించిన మార్గదర్శి చిట్ ఫండ్స్ గురించి కేసు ఏదైతే ఉందో దాని గురించి హైకోర్టు అనేది ఒక అప్డేట్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక అనుమతి లేకుండా ఫోన్ ట్యాపింగ్, అంతా కలిసి నేరపూరిత కుట్రకు పాల్పడ్డారు. విదేశాల్లో ఉన్న నిందితుడు రప్పించేందుకు చర్యలు చేపడుతున్న దర్యాప్తు నిష్పక్షపాతంగా సాగుతుంది. బాధితులు ఎవరు వదిలిపెట్టడం హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వం కౌంటరు, ఇందులో మాకేలాంటి సంబంధం లేదు కేంద్రం తెలియజేసింది. ఇక అనుమతి లేకుండా రాజ్యాంగ పదవుల్లో ఉన్న అత్యున్నత స్థాయి అధికారులు నేతల ఫోన్లో ట్యాపింగ్ చేశారు. ఇందుకు సంబంధించిన విదేశాల్లో ఉన్న నిందితుల్ని కూడా రప్పించేందుకు చర్యలు చేపడుతున్నాం. ఇక హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది, అధికృత అథారిటీ ద్వారా ఈ విషయాలను న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్తామని పేర్కొంది. ఫోన్ ట్యాపింగ్ కేసు సంబంధించిన మంగళవారం కౌంటర్ దాఖలు చేసింది. మరో వైపు ఫోన్ ట్యాపింగ్ తాము కూడా ఎలాంటి అనుమతులు ఇవ్వలేదని కేంద్రం తన కౌంటర్లో పేర్కొంది. గత ప్రభుత్వం హయాంలో హైకోర్టు న్యాయమూర్తి ఫోన్ ట్యాపింగ్ అయిందని జడ్జిల ఫోన్ ట్యాపింగ్ చేసిన ఇంటెలిజెన్స్ అదనపు ఎస్పీ నాయిని భుజంగరావు తన నేరంగీకార వాగ్మూలంలో పేర్కొన్నట్టు పత్రికలో వచ్చిన కథనాన్ని హైకోర్టు సుమోటోగా విచారణకు చేపట్టింది. విషయం తెలిసిందే. ఈ ఫీల్పై ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఆలోక్ ఆరాధే, జస్టిస్ వినోద్ కుమార్ ధర్మాసనం మంగళవారం మరోసారి విచారణ చేపట్టింది. కేంద్రం తరపున డిప్యూటీ సొలిసిటర్ జనరల్ గాడి ప్రవీణ్ కుమార్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం.
ఇక ఎస్హెచ్జీలకు రూపాయలు 1,00,000 కోట్ల రుణాలు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెల్లడి. ఇక రుణమాఫీ కింద బ్యాంకులకు రూపాయలు 15,000 కోట్లు ఇచ్చాం. ఇక కొత్త రుణాలు 7,500 కోట్లు ఇచ్చారంటూ అసహనం. ఇక రుణాల మంజూరుకు బ్యాంకర్లు చొరవ చూపాలని విజ్ఞప్తి చేశారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఇక మాకెందుకు రుణమాఫీ కాలే, తోటపల్లి ఇండియన్ బ్యాంకు ముట్టడించిన రైతులు. ఇక మెదక్ తెల్లవారుజామునే క్యూ లైన్లు, పురుగుల మందు తాగేందుకు యత్నించిన రైతు. ఇక మల్లాపూర్ ఆమరణ దీక్షకు దిగిన మరో రైతు. ఇక మహారాష్ట్ర బ్యాంకు ఎదుట ఆందోళన దిగిన ఎమ్మెల్యేలు పాయల్ శంకర్. ఇక తోటపల్లి ఇండియన్ బ్యాంక్ వద్ద రైతులకు ఆందోళన. ఈ ఏదైతే రైతులు ఆందోళన చేస్తున్నారో ఆల్రెడీ గవర్నమెంట్ అనేది కొన్ని సర్క్యులర్స్ అనేది జారీ చేయడం జరిగింది. ఆ నిబంధనల ప్రకారం ఎవరైతే రైతులు ఎలిజిబుల్ ఉన్నారో రుణమాఫీకి 2 లక్షల లోపు వాళ్ళు ఆ నిబంధనల ప్రకారం వాళ్ళకు కొన్ని డాక్యుమెంట్లు కానీ వ్యవసాయ వారి వారి మండలాలలో వ్యవసాయ అధికారికి కలిసి వాళ్ళ ఏదైతే లైక్ కంప్లైంట్ అనేది ఇవ్వచ్చు అనేది గవర్నమెంట్ అనేది ఆల్రెడీ ఒక సర్క్యులర్ కూడా దానికి జారీ చేయడం జరిగింది. ఇక రోజంతా ముంచెత్తిన వాన, గ్రేటర్ హైదరాబాద్ జిల్లాలో మంగళవారం భారీ వర్షం, గంటల వ్యవధిలో రోడ్లు జలమయం, వరద నీటిలో కొట్టుకుపోయిన వరద, ఒకరు మృతి. హైదరాబాద్ జిల్లా స్థాయిలో సగటు 7.31 సెంటీమీటర్ల వర్షపాతం, గద్వాల్ జిల్లాలో 6.88 సెంటీమీటర్, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో 5.98 సెంటీమీటర్. రానున్న 2 రోజులు పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా మంగళవారం మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిశాయి. తెల్లవారుజామున గ్రేటర్ హైదరాబాద్ చుట్టూ ఉన్న జిల్లాలు భారీ వర్షం కురిసింది. ఇక దాంతో హైదరాబాద్ పలు ప్రాంతాల్లో రోడ్లు జలమయం, చెరువులు తలపించాయి. ఫలితంగా ఆయా రహదారులు భారీగా ట్రాఫిక్ జామ్ కావడం ప్రయాణికులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. ఇక భారీ వర్షాలు కురుస్తాయని ముందస్తు సమాచారంతో హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలో కొన్ని పాఠశాలల యాజమాన్యాలు ముందస్తుగా సెలవులు ప్రకటించారు. ఇక హైదరాబాద్ సమీప జిల్లాలో పాటు ఉమ్మడి మహబూబ్నగర్, నల్గొండ జిల్లా మోస్తారు నుంచి భారీ వర్షాలు, 1-2 చోట్ల అతి భారీ వర్షాలు సైతం నమోదయ్యే అవకాశం ఉన్నట్టు ఇక్కడ హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ తో పాటు సమీప జిల్లాలోని ఈ వర్షం భారీ ఊరట దక్కినట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక హైదరాబాద్ బల్కంపేట రైల్వే అండర్ బ్రిడ్జ్ ముంచెత్తిన వరద, వాహనాలు రాకపోకలు ఇన్సర్ట్ నీటి మునిగిన కారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక మంగళవారం పలు జిల్లాలో నమోదైన సగటు వర్షపాతం కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక హైదరాబాద్ 7.3, జోగులాంబ 6.88, వనపర్తి 5.38, మేడ్చల్ మల్కాజ్గిరి 5.9, నారాయణపేట 5.6, ఇక యాదాద్రి భువనగిరి 4.60, సిద్దిపేట 3.59, జనగామ 3.21, రంగారెడ్డి 3.21, ఇక నాగర్ కర్నూలు 3 సెంటీమీటర్ల వర్షపాతం కురిసినట్లు ఇక్కడ వివరాలు అనేది ఇవ్వడం జరిగింది. ఇది సాక్షికి సంబంధించిన కొన్ని వార్త అనేది చూడడం జరిగింది.
ఇక వెలుగుకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. Please subscribe my channel, comment, like and share. Thank you. ఇక మరో ఘోరం జరిగేదాకా చూస్తూ ఉండాలా? కోల్కతా డాక్టర్ రేప్ మర్డర్ ఘటనపై సుప్రీంకోర్టు ఆగ్రహం. దేశవ్యాప్తంగా వైద్య రంగంలో మార్పు రావాల్సిందే. వైద్య సిబ్బందికి సేఫ్టీ లేకపోవడం వ్యవస్థ వైఫల్యమే. అందుకే మేము జోక్యం చేసుకుంటున్నాం. డాక్టర్ల భద్రత ప్రోటోకాల్ పై టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేస్తున్నాం. దారుణ నేరం జరిగితే ఆత్మహత్యని ప్రిన్సిపాల్ చెప్పడం ఏంటి? కేసులో బెంగాల్ సర్కారు పోలీసుల తీరుపై సిజేఐ బెంచ్ సీరియస్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక కోల్కతా మహిళ మర్డర్పై ఆసుపత్రిలో హత్య జరిగిన సంఘటన సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇక మరో దారుణం జరిగినందుకు చూస్తూ ఉండబోమని తెలిసి చెప్పింది. దేశవ్యాప్తంగా దవాఖానాలో వైద్యుల సిబ్బంది భద్రత సొలతలు లేకపోవడం వ్యవస్థ వైఫల్యమని ఆందోళన వ్యక్తం చేసింది. ఈసారి ఈ పరిస్థితి మార్పు రావాల్సిందే, అందుకే తాము జోక్యం చేసుకుంటున్నామని వెల్లడించింది. ఆసుపత్రిలో వైద్య సిబ్బంది భద్రతకు ప్రోటోకాల్ రూపొందించిన కోసం 10 మంది సభ్యులతో నేషనల్ లైక్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించి ఈ టాస్క్ ఫోర్స్ 2 నెలల్లో ఫైనల్ రిపోర్ట్ ఇవ్వాలని తెలిపింది సిజేఐ బృందం. ఏదైతే అదేవిధంగా ప్రతి రాష్ట్రంలో కూడా నిన్ననే తెలంగాణ రాష్ట్రంలో కూడా భట్టి విక్రమార్క ఒక టాస్క్ ఫోర్స్ అనేది ఏర్పాటు చేస్తాం. ఇంకా భట్టి విక్రమార్క దాంతోపాటు ఆయనతో పాటు ఇక మన ఆరోగ్య శాఖ మంత్రి డాక్టర్ రాజా నరసింహారావు కూడా ఒక డాక్టర్ల సేఫ్టీ కోసం కొన్ని టాస్క్ ఫోర్స్ కూడా ఏర్పాటు చేస్తామని ఆయన కూడా వెల్లడించడం జరిగింది. ఇక చిన్నారులపై లైంగిక వేధులు, మొన్నటి నుంచి నిరసన, జనం ఆందోళనలో అట్టడుకున్న తానే జిల్లా బద్లాపూర్. ఇక నేషనల్ రైల్వే నేషనల్ స్టూడెంట్స్ తల్లి భద్రతలు స్థానిక ధర్నా, ట్రాక్లపై చేరుకుని రైళ్లు అడ్డగింత మద్దతుగా దుకాణాలు బంద్, దోషులకు ఉరి తీయాలని డిమాండ్. ఇక ప్లకార్డు ప్రదర్శన, ప్రిన్సిపాల్ సస్పెండ్, మరో ఇద్దరికి తొలగించిన స్కూల్ యాజమాన్యం. ఇక ఫాస్ట్ ట్రాక్ కోర్టులో కేసు విచారణ సీఎం ఏక్నాథ్ షిండే అన్నట్టు లైక్ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తుంది. ఇది మొన్నటి వరకు ఏదైతే మహారాష్ట్రలో జరిగిన ఒక చిన్నారిపై లైంగిక దాడికి సంబంధించిన ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. మన దేశంలోనే ఇలాంటి వాళ్ళకు కఠిన శిక్ష అనేది ఇవ్వడం జరుగుతలేదు. సో దీనికి తగిన చట్టాలు అనేది రావాలి ముందుగా. ఇక స్థానిక సంస్థలు రూపాయలు 283 కోట్లు నిధులు. రాష్ట్రంలో స్థానిక సంస్థలకు రూపాయలు 280.65 కోట్లు ప్రభుత్వం రిలీజ్ చేసింది. అందులో గ్రామ పంచాయతీలకు 241.11 కోట్లు విడుదల, పరిషత్లకు 28.36 కోట్లు, జిల్లా పరిషత్లకు 14.8 కోట్లు రిలీజ్ అయ్యాయంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం.
ఇక డిసెంబర్ 9న సెక్రటరియట్లో తెలంగాణ తల్లి విగ్రహం 10 ఏండ్ల పట్టించుకోని వాళ్ళు ఇప్పుడు మాట్లాడుతున్నారు. సీఎం రేవంత్ అధికారం పోయినా బీఆర్ఎస్ నేతలు బల్పు తగ్గలేదు. సెక్రటరియట్ ముందు రాజీవ్ విగ్రహం ఉండాలన్నా లేక ఫామ్ హౌస్ తాగి బోర్లే సన్యాసి విగ్రహం ఉండాలన్నా అక్కడ అయ్యా విగ్రహం పెట్టాలన్నదే కొడుకు బాధ. రాజీవ్ విగ్రహంపై ఎవడైనా చేయి వేస్తే చెప్పు తొగిది. ఇక త్వరలో సెక్రటరియట్ ముందు విగ్రహం పెడతాం. ఇక మా చిత్తశుద్ధిని శంకించాల్సిన అవసరం లేదని వెల్లడి. రాజీవ్ జయంతి సందర్భంగా నివాళులు అర్పించిన సీఎం రేవంత్ రెడ్డి అన్నట్టు ఒక వ్యాఖ్యానించడం ఇక్కడ జరిగింది. సెక్రటరియట్ లోపల తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఈ విషయంలో తమ చిత్తశుద్ధిని ఎవరు సంకల్పించాల్సిన అవసరం లేదని అన్నారు. 2009 డిసెంబర్ 9న యూపీఏ చైర్పర్సన్ హోదాలో సోనియా గాంధీ తెలంగాణపై ప్రకటన చేశారు. అదే రోజు ఆమె పుట్టినరోజు. ఆ రోజు సెక్రటరియట్ లోపల తెలంగాణ తల్లి విగ్రహం పెడతాం. మేం బీఆర్ఎస్ వాళ్ళ లెక్క తప్ప తాగి పొద్దునే ఓ మాట రాత్రికో మాట మాట్లాడడం, తాగి వచ్చిన మాట మర్చిపోయేవాళ్ళం కాదు. 10 ఏళ్ల అధికారంలో ఉండి తెలంగాణ తల్లి విగ్రహం పెట్టనోళ్ళు ఇప్పుడు మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. విచక్షణ కోల్పోయి అర్థం పర్థం లేని మాటలు మాట్లాడితే తెలంగాణ సమాజం మమ్మల్ని సామాజిక బహిష్కరణ చేస్తుంది. ఇక బీఆర్ఎస్ నేతలు హెచ్చరించారు. మంగళవారం మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ జయంతి ఆ సందర్భంగా హైదరాబాద్లో సోమాజిగూడ సర్కిల్లో ఆయన విగ్రహానికి సీఎం రేవంత్ రెడ్డి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక సెక్రటరియట్ ముందు అమరవీరుల జ్యోతి పక్కన దేశం కోసం అమరుడైన రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఉండాలన్నా లేక పొద్దున్న నుంచి రాత్రి దాకా ఫామ్ హౌస్ లో తాగే బోర్లేసే సన్యాసి విగ్రహం ఉండాలన్నా అక్కడ తాగుబోతు విగ్రహం పెడితే రేపు పిల్లలు అడిగితే ఏమని చెప్పాలి? రాజీవ్ గాంధీ విగ్రహం పెడితే ఆ సన్యాసి కేటీఆర్ దుఃఖం బాధ ఏమిటి? నేను కనుక్కుంటే వాళ్ళు అయ్యాకు విగ్రహం పెట్టేందుకు అని తెలిసింది. కొంతమంది సన్యాసులకు ఇంకా విర్రవీగుతున్నారు. అధికారం పోయిన బల్బు మాత్రం తగ్గలేదు. ఆ బల్బు అణకదొక్కే బాధ్యత ఎప్పుడన్నా మా కాంగ్రెస్ కార్యకర్తలు తీసుకుంటారు. రాజీవ్ విగ్రహంపై ఎవడైనా చేయి వేస్తే చెప్పు తెగుద్ది అంటూ సీఎం రేవంత్ రెడ్డి ఒక వ్యాఖ్యానించడం జరిగింది. <coughs> సారీ. ఇక రుణమాఫీపై అలసత్యం వద్దు, చిన్న చిన్న కారణాలతో పెండింగ్ పెట్టొద్దు. బట్టి టెక్నికల్ ప్రాబ్లమ్స్ మాఫీ కాని వారికి వెంటనే జమ చేయండి. రైతులకు నుంచి ఫిర్యాదులు చర్యలు తప్పవు. బ్యాంకులు రుణమాఫీ కింద 15,000 కోట్లు ఇచ్చాం. ఇప్పటికి వరకు ఖరీఫ్ క్రాప్ లోన్లు ఇక 17,300 కోట్లు దాటలే. రుణమాఫీ తర్వాత రైతులకు ఇచ్చిన 7,500 కోట్లే. ఆలస్యం చేయకుండా అంతకు మించిన లోన్లు ఇవ్వండి. ఆ స్టేట్ లెవెల్ బ్యాంకర్లు కమిటీ సమావేశంలో డిప్యూటీ సీఎం ఒక ప్రకటన అనేది విడుదల చేయడం జరిగింది.
ఇక రుణమాఫీ ఆలస్యం వహించవద్దని బ్యాంకర్లకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆదేశించారు. చిన్న చిన్న కారణాలతో రుణమాఫీ చేయకుండా పెండింగ్ లో పెట్టవద్దని సూచించారు. టెక్నికల్ ప్రాబ్లం రుణమాఫీ కాని వారి వెంటనే వారి లోన్ల అకౌంట్లో డబ్బులు జమ చేయాలని అన్నారు. రైతుల నుంచి ఫిర్యాదు చేస్తే వస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. ప్రజాభవన్లో మంగళవారం రాష్ట్ర స్థాయి బ్యాంకుల సమావేశంలో నిర్వహించారు. మంత్రి తుమ్మలతో కలిసి పాల్గొన్న భట్టి విక్రమార్క మాట్లాడుతూ రుణమాఫీ కింద రూపాయలు 18,000 కోట్లు బ్యాంకుకు చేర్చామని, కానీ రైతులకు మాత్రం బ్యాంకులు ఇప్పటి వరకు ఖరీఫ్ క్రాప్ లోను 17,300 కోట్లు మాత్రమే ఇచ్చిందని తెలిపారు. ఇక రుణమాఫీపై తర్వాత రైతులకు 7,500 కోట్లు ఇచ్చారని పేర్కొన్నారు. రుణమాఫీ లాగే క్రాప్ లోన్ కూడా వెంటనే ఇస్తే రైతులకు ఉపయోగకరంగా ఉంటుందని చెప్పారు. ఇక సీజన్ ప్రారంభమైనప్పటికీ ఇక రైతులు కొత్తగా రుణాలు ఇవ్వడంతో ఆలస్యం తగ్గదని అన్నారు. బ్యాంకర్లు ఇంకా మనైన కోణంతో చొరవ చూపాలని కోరారు. ఇక రుణమాఫీ త్వరగా పూర్తి చేసి క్రాప్ లోన్ పంపిణీ ఆలస్యమైతే ఫలితం ఉండబోదని చెప్పినట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక లెటరల్ ఎంట్రీపై కేంద్రం ప్రభుత్వం యూటర్న్. లెటరల్ ఎంట్రీ ద్వారా ప్రభుత్వం ఉద్యోగుల భర్తీకి కేంద్ర ప్రభుత్వం వెనక్కి తగ్గింది. ఇక నోటిఫికేషన్ ను రద్దు చేయాలని యూపీఎస్సీ కోరింది. ఇక ప్రతిపక్షాల నుంచి తీవ్ర విమర్శ రావడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇక ఒకే ఓవర్లో 39 రన్స్, సమోవా బ్యాటర్స్ విశేష 20లో వరల్డ్ రికార్డ్. ఇక నేల కోల్పాడు ఒకే ఓవర్లో ఏకంగా 39 రన్స్ కొట్టి అరుదైన ఘనత సాధించాడు. T20 World Cup East India Asia Pacific region క్వాలిఫైయర్లో మంగళవారం జరిగిన లీగ్ మ్యాచ్లో సుమోవా 10 రన్స్ కి తేడాతో వనాటాపై గెలిచింది అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఇప్పుడు బెయిల్ ఇవ్వలేం. కవిత పిటిషన్ పై సుప్రీంకోర్టు ఈడీ కౌంటర్ దాఖలు చేసిన తర్వాత నిర్ణయం తీసుకుంటామని వెల్లడి. ఇక తదుపరి విచారణ 27కి వాయిదా అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక కవితకి ఇంకా బెయిల్ కి నిరాశే అయినట్టు మనం చెప్పొచ్చు. ఇక నేటి నుంచి కాళేశ్వరంపై ఓపెన్ కోర్టు, ఇంజనీర్లు, అధికారులు, కాంట్రాక్టర్ క్రాస్ ఎగ్జామినేషన్, రోజుకు ముగ్గురి చొప్పున విచారణకు పొద్దున్నే మధ్యాహ్నం కలిపి 2 సెషన్స్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ చూస్తున్నాం. కాళేశ్వరం ఏర్పాటున్న జస్టిస్ పిసి ఘోష్ ఎంక్వైరీ కమిషన్ బుధవారం ఓపెన్ కోర్టు విచారణ చేయనుంది. ఇంజనీర్లు, ఉన్నతాధికారులు, కొంతమంది ప్రజాప్రతినిధులు, కాంట్రాక్టర్లు, రిటైర్ ఇంజనీర్లు క్రాస్ ఎగ్జామినేషన్ చేసేందుకు ఓపెన్ ఎంక్వైరీ చేపట్టనుంది. ఇందుకోసం బీఆర్కే భవన్ ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఇప్పటి వరకు సేకరించిన సమాచారం, తీసుకున్న ఆధారాలు, సమన్లు జారీ చేసి వాళ్ళు ఇచ్చిన అఫిడవిట్ ఆధారంగా జస్టిస్ పిసి ఘోష్ బృందం క్రాస్ ఎగ్జామినేషన్ చేయనుంది. దాదాపు 30 మంది ఓపెన్ కోర్టులో పిలిచే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇక రోజుకు ఇద్దరు ముగ్గురు చొప్పున వారం 10 రోజుల్లో ఓపెన్ కోర్టు నిర్వహిస్తామన్నారు.
ఇక ఇప్పటికీ Kaleshwaram commission vigilance and enforcement మధ్యంతర నివేదిక కూడా అందింది. ఇక దాంట్లో అంశాలు కూడా క్రాస్ ఎగ్జామినేషన్ ప్రవేశించినట్టు తెలిసింది. ఇక ఎన్డీఎస్ఏ చైర్పర్సన్ కూడా ఎంక్వైరీకి పిలిచే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇక మొదటి రోజు విచారణకు రావాలని మాజీ ఏఎన్సీ మురళీధర్ నాగేందర్ రావును కమిషన్ ఆదేశించింది. ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంటల వరకు, మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు రెండు సెషన్స్ బహిరంగ విచారణ చేయనున్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక హైదరాబాద్ బండ్లగూడ రోడ్డుపై భారీగా నిలిచిన నీటి వాహనదారులు ఇబ్బంది. ఇక హైదరాబాద్ లో ఇక ఆజంపురా వరద నీటి నిండిపోయిన అండర్ పాస్ అన్నట్టు ఒక ఇక్కడ ఫోటో అనేది ఇవ్వడం జరిగింది. 4 గంటలు కుండిపోతా తెల్లవారుజామున 4 నుంచి 8 గంటలకు వరకు భారీ వాన. అత్యధికంగా సరూర్ నగర్లో 13.5 సెంటీమీటర్ల వర్షపాతం. పలు చోట్ల నీటి మునిగిన కాలనీలు పంజాగుట్ట, నిజాంపేట, పిడుగులు ఇండ్లకే పరిమితమైన జనం. ముషీరాబాద్ వరద నీటి కొట్టుకుపోయిన యువకుడి మృతి. ఇక పలు చోట్ల పర్యటించే చర్యలకు పర్యవేక్షించిన మేయర్ కమిషన్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక రాష్ట్రంలో మరో 4 రోజులు భారీ వర్షాలు, వర్షాలపై దాడి అలర్ట్ చూడండి. విద్యా సంస్థలు సెలవు ప్రకటించే నిర్ణయం కలెక్టర్లది. మంత్రి పొంగులేటి కలెక్టర్ల వీడియో కాన్ఫరెన్స్ లో రెవెన్యూ శాఖ మంత్రి వెల్లడి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఫోన్ ట్యాపింగ్ తో మాకు సంబంధం లేదు, హైకోర్టు ఎలాంటి ఆదేశాలు ఇచ్చినా అమలు చేస్తాం. కేంద్రం హైకోర్టులో కేంద్రం సర్కారు అఫిడవిట్. ఫోన్ ట్యాపింగ్ దశాబ్దాల కీలక సమాచారం ధ్వంసం, గత బీఆర్ఎస్ సర్కారు అనుకూలంగా ట్యాపింగ్. ఇక కోర్టుకు వివరించిన రాష్ట్ర సర్కార్ తదుపరి విచారణ 3 వారాలకు వాయిదా వేసినట్లు సుప్రీంకోర్టు అనేది చెప్పడం జరిగింది. ఇది వెలుగుకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూసినాం. Thank you for watching RM News. Please subscribe my channel, like, comment and share. Thank you so much.